నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
మండిపల్లి భవన్లో councillor doctor Papireddy Madanmohan Reddy press meet. Annamayya జిల్లా రాయచోటి పట్టణ శివార్లలో మిట్టవాండ్లపల్లిలో ఇటీవల ఒక మైనర్ బాలిక ఆత్మహత్య చేసుకోవడం మానవీయంగా చాలా బాధాకరమని కౌన్సిలర్ డాక్టర్ పాపిరెడ్డి మదన్మోహన్ రెడ్డి తెలిపారు. రాయచోటి పట్టణంలోని మండిపల్లి భవన్లో జరిగిన మీడియా సమావేశంలో కుప్పం పరిశీలకులు గాజుల కాదర్ బాషా, లక్కిరెడ్డిపల్లి టీడీపీ నాయకులు యనమల మదన్మోహన్, మాజీ సర్పంచ్ వెంకట్రామరెడ్డితో కలిసి మదన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పాపిరెడ్డి మదన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కుటుంబ కలహాలు మరియు వ్యక్తిగత కారణాలతో ఆ బాలిక ఈ దారుణ నిర్ణయం తీసుకున్నప్పటికీ దాన్ని తెలుగుదేశం పార్టీపై బురద చల్లే ప్రయత్నాలు చేయడం వైసీపీ శ్రేణుల శవరాజకీయాలకు నిదర్శనమని వారు విమర్శించారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అనుభవజ్ఞులు పార్టీ వారిని తప్పు చేయమని ఎప్పుడూ ప్రోత్సహించదు. అలా చేస్తే అది పార్టీలో స్థానం పొందలేరు. ఈ ఆత్మహత్యను రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడం హేయచర్య. సోషల్ మీడియా వేదికగా టీడీపీపై ఆరోపణలు చేయడం అనైతికం. పోలీసులు నిజానిజాలను వెలుగులోకి తేనున్నారు. నేరం చేసిన వారు ఎవరైనా చట్టపరంగా శిక్షించబడతారనే విషయమై మేము స్పష్టంగా నమ్మకం ఉంచుతున్నాం అని తెలిపారు. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, వారి సోదరుడు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆత్మహత్యకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించినట్లు తెలిపారు. అంతేకాదు, మైనర్ బాలిక ఇటీవల పదవ తరగతి ఫలితాల్లో మంచి మార్కులు సాధించిన కుటుంబ సమస్యలు, ఇతర కారణాల వల్ల ఆమె ఆత్మహత్యకు పాల్పడినట్టు తెలిసిందని, ఇది సమాజానికి గుండెల్ని పిండే విషాదమని అన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న మన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. గత తొమ్మిది నెలల్లో మన అన్నమయ్య జిల్లా విషయానికి వస్తే గౌరవ కలెక్టర్ గారి నేతృత్వంలో ఎప్పుడూ లేని విధంగా పంచాయతీరాజ్ వ్యవస్థలోనే ఇన్ని రోడ్లు ఏర్పాటు చేసుకోవడం, ముఖ్యంగా పల్లెల్లో ఒక కాలంలో ఒక సిమెంట్ రోడ్డు రావాలంటే ఒక గ్రామానికి రెండు లక్షల రూపాయలు దొరికేది. ఇప్పుడు సగటున ఒక్కొక్క గ్రామానికి పది పదహైదు ఇరవై లక్షల రూపాయలతో ఎనిమిది నెలలను రోడ్లు వేసుకునే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే ఆర్అండ్బి రోడ్ల విషయానికి వస్తే ఒక కొత్త ఒరవడితో రాష్ట్రంలో ఉన్న ఆర్అండ్బి రోడ్లు పాట్ హోల్స్ ఫ్రీగా చేసే విధంగా ఎప్పుడూ లేని విధంగా సుమారు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో కాదు, ఈ జిల్లాలో కాదు, మన నియోజకవర్గంలో కూడా పాట్ హోల్స్ ఫ్రీ ఏదైతే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ప్రవేశపెట్టిన కార్యక్రమం దిగ్విజయంగా ninety nine point nine percent కాదు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసుకోవడం జరిగింది. పెన్షన్ల విషయానికి వస్తే ఎప్పుడూ లేని విధంగా ప్రపంచంలో ఎక్కడ ముప్పయో తారీఖున ముప్పై ఒకటో తారీఖున పింఛన్ ఇచ్చిన వ్యవస్థ లేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు ఒకటో తారీఖు ఆదివారం వస్తే శనివారం రోజునే జిల్లా యంత్రాంగాలు రాష్ట్ర యంత్రాంగాన్ని అందరినీ పరిగెత్తిస్తూ ముందు రోజే పేదవాని కోసం పెన్షన్ ఇచ్చే పథకం ఇచ్చి అరవై నాలుగు లక్షల మంది లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటైన ఈ రోజు వరకు పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ వచ్చింది. ఇందులోనే ఇప్పుడు జల్ జీవన్ మిషన్ కింద వెస్టర్న్ పార్ట్ ఆఫ్ చిత్తూరు జిల్లా ఏదైతుందో ఉందో దాంట్లో మన రాయచోటి, పీలేరు, తమ్మలపల్లి ఇవన్నీ కవర్ కావడం కూడా ఒక భాగ్యంగా మనం ఇక్కడ భావిస్తున్నాం. ఎందుకంటే ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కొన్ని నియోజకవర్గాలు మాత్రమే ఈ స్కీమ్ కింద రావడం, మనం ఈ మన ప్రాంతం కూడా ఆ స్కీమ్ కింద ఉండడం చాలా భాగ్యంగా ఉంది. సుమారుగా అన్నమయ్య జిల్లా ప్రాంతాలు ఈ చుట్టుపక్కల పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో జల్ జీవన్ మిషన్ కింద అతి త్వరలోనే శంకుస్థాపన కార్యక్రమం బ్రహ్మాండంగా చేపడతాం. ఆ కార్యక్రమం ద్వారా కేవలం నేను శాసనసభ్యునిగా ఉన్న రాయచోటిలోనే మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ఉన్న గ్రామాలంతటికీ తాగునీరు అందించే విధంగా ఈ సంస్కరణ చేపడతామంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది.
మనము గత సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటిలో కూడా ఏవైతే డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ చేసామో మీ ముందు ఉంచుతాను. అంటే ఆల్రెడీ శాంక్షన్ అయిపోయి వర్క్స్ అయిపోయి ఇనాగ్రేషన్ అయిపోయినవి మనం ఇక్కడ పెట్టలేదు. సపోజ్ పార్ట్ హోల్ ఫ్రీ ఉంది, ఆ రోడ్లు ఏవైతే ఉన్నాయో అప్పటికే అలాగే ప్రభుత్వం వివిధ డిపార్ట్మెంట్ల కింద చేసిన వర్క్స్ ఇనాగ్రేట్ అయిన ఇప్పుడు మీకు చెప్పట్లేదు. ఈ రోజు మాత్రం ఇనాగ్రేషన్ చేసేటివి, అంటే ఈ రోజు కంప్లీట్ అయ్యి ఇనాగ్రేషన్కి రెడీగా ఉన్నాయి మీకు చెప్తున్నాను. మన జిల్లాలో మొత్తం పదమూడు వందల డెబ్బై ఏడు ప్రాజెక్టులు నూట నలభై మూడు కోట్లతోని మనం పూర్తి చేసుకోవడం జరిగింది ఈ రోజు ఇనాగ్రేషన్ కోసం. ఇక లేయింగ్ ఫౌండేషన్ అంటే అప్పటికే శాంక్షన్స్ వచ్చి టెండర్స్ వెళ్ళి రెడీ టు స్టార్ట్ వర్క్ వచ్చేసి రెండు వందల యాభై ఐదు వర్కులు ఉన్నాయి. ఎనభై మూడు కోట్లతోని ఈ రోజు ఫౌండేషన్ స్టోన్ కూడా గౌరవ మన ముఖ్య మన మంత్రివర్యులు ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది. అంటే గత సంవత్సరం కనుక చూసుకుంటే రమారమి రెండు వందల యాభై కోట్ల రూపాయల ప్రాజెక్ట్స్ మనము పూర్తి చేసుకోవడం జరిగింది. మరియు వచ్చే సంవత్సరానికి కూడా కనీసం రెండు వందల రూపాయలు కేవలం ఈ ఇక్కడ మన జిల్లాలోనే మనం ఖర్చు పెట్టడం జరుగుతుంది. సో మొత్తం కనుక గత సంవత్సరం ప్రోగ్రెస్ చూసుకుంటే పదహారు వందల ముప్పై రెండు వర్క్లు రెండు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలతోని మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక మనం ముందు కూడా మున్ముందు కూడా మనం మరింత పురోగతిని సాధిస్తాము. సో మరొకసారి ఇక్కడికి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు గౌరవనీయులు మంత్రివర్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే యాజ్ వెల్ యాజ్ కంపెనీ నుంచి కూడా ఎనిమిది రూపాయల వరకు రావడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. సో రైతాంగం కోసం ప్రభుత్వం ఎస్పెషల్లీ మన ప్రాంతంలో ఉన్నటువంటి తోతాపురి మామిడి సాగు రైతులు ఇబ్బంది పడకుండా ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. దీనిని మంత్రి గారు కూడా మీకు చెప్పి ఉన్నారు. మరికొంత వివరంగా నేను వివరాలు మీకు అంది.